శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ఉడత ఇచ్చే శుభ ఇంకా అశుభ సంకేతాలను గురించి తెలుసుకుందాము. ఉడత ఒక చిన్నగా ఉండే అందరికీ కూడా ప్రియమైన జంతువు. ఈ ఉడతలు ఎక్కువగా మన ఇంటి చుట్టుపక్కలే వృక్షాలపైన మొక్కలపైన మనకి కనిపిస్తూ ఉంటాయి. కానీ ఉడతని ఎప్పుడూ కూడా ఒక సాధారణమైన జీవిగా భావించి ఉడతను చూసి చూడనట్లుగా వదిలేయకండి. ఎందుకంటే ఉడతకి శ్రీరామచంద్ర ప్రభు యొక్క ఆశీర్వాదాలు అనేవి ఉన్నాయి. ఎవరి ఇంట్లోకైతే ఉడతలు వస్తూ వెళుతూ ఉంటాయో వారు ఉడతలు ఇచ్చే సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు ఎప్పుడు శుభ సమయాలు వస్తాయి, ఎప్పుడు అశుభ సమయాలు వస్తాయి అని. శ్రీరామచంద్రుడి యొక్క ఆశీర్వాదం కారణంగా, ఉడత యొక్క ఆగమనం కారణంగా బికారివాడు కూడా రాజులాగా మారుతాడు. మనుషులకి భాగ్యోదయం కలుగుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో ఉడత ఇచ్చే శుభ ఇంకా అశుభ సంకేతాలతో పాటు కొన్ని పరిహారాలను గురించి కూడా తెలుసుకుందాము. ఉడత మాటి మాటికి మీ ఇంట్లోకి వస్తూ ఉన్నట్లయితే దాని అర్థము మీ ఇంట్లోనికి చంటి పిల్లలు రాబోతున్నారు అని దాని అర్థము. మీ ఇంట్లో ఎవరో ఒకరికి సంతాన ప్రాప్తి కలుగుతుంది అని దాని అర్థము. రోజు ఇంట్లోనికి ఉడత వస్తుంది అంటే దాని అర్థము లక్ష్మీదేవి కృప అనేది మీ ఇంటిపై పడబోతుంది అని దాని అర్థము. ఉడత ఇంట్లోనికి రావడము చాలా శుభప్రదము. ఎవరి ఇంటి లోపలికి ఉడత వచ్చింది అంటే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది అని అర్థము. రెండవ విషయము ధనప్రాప్తి. చాలా మంది చెప్తూ ఉంటే వినే ఉంటారు, ఉడత తోకను తాకినట్లయితే ఖచ్చితంగా ధనప్రాప్తి అనేది కలుగుతుంది అని. మీరు ఒకవేళ వినకపోయి ఉన్నట్లయితే ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ విషయము ఇతిహాసాల ప్రకారము కూడా సత్యము. ఉడత చాలా చాలా శుభప్రదమైనది. ఉడత లక్ష్మీదేవికి ప్రతీకగా చెప్పబడింది. ఉడత ఇంట్లోనికి రావడము అంటే సుఖ సమృద్ధులు ఆ ఇంట్లోకి వస్తున్నాయి అనే సంకేతాలను ఇస్తున్నట్లుగా భావించాలి. ఉడతను చూడడము, ఉడతను తాకడం వలన మనిషి జీవితంలోనికి సౌభాగ్య ప్రాప్తి అనేది కలుగుతుంది. ఉడత మీకు మాటి మాటికి మీ గుమ్మంలో గాని మీ బాల్కనీలో గాని కనిపిస్తూ ఉన్నట్లయితే ఉడత మీకు కొన్ని సంకేతాలను ఇస్తుంది. చాలా తొందరలోనే మీకు ధన ప్రాప్తి కలుగుతుంది అని అర్థము. ఒకవేళ ఉడత మీ వంటగదిలోనికి వచ్చినట్లయితే ఇంట్లో ఎప్పుడూ కూడా ఆ ఇంట్లో అన్నానికి లోటు రాదు అని అర్థము. ఆ ఇంట్లో అన్నానికి గాని పాలు గాని వంట ఇంట్లో మనం ఉపయోగించి ఏ వస్తువుకి కూడా ఎటువంటి లోటు కూడా రానే రాదు అని దాని అర్థము. మీరు ప్రతిరోజు కూడా పరిపూర్ణమైన భోజనాన్ని చేయగలుగుతారు. మీరు ఎప్పుడైనా నిద్ర లేచిన తర్వాత ఉదయాన్నే మీకు ఉడత కనిపించింది అంటే మీకు ఆ రోజంతా కూడా చాలా మంచిగా గడుస్తుంది అని దాని అర్థము. మీకు తెల్లవారుజామున ఉడత కలలో కనిపించినట్లయితే మీకు ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట నుండి తొందరలోనే ధనప్రాప్తి కలగబోతుంది అని దాని అర్థము. ఉడత ఉదయాన్నే ఇంట్లోకి వస్తున్నట్లుగా కనిపించినట్లయితే ఆ రోజు మీరు ఏదో ఒక శుభవార్తను ఖచ్చితంగా వినబోతున్నారు అని దాని అర్థము. ఉడత మీ పాదాలను తాకి వెళ్ళిపోయినట్లయితే, ఒక్కొక్కసారి అనుకోకుండా ఉడతలు బయట అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. ఆ సమయాలలో మీ పాదాలను తాకి వెళ్ళిపోయినట్లయితే ఆ తర్వాత మీకు ఉడత కనిపించకపోయినట్లయితే మాత్రము అది అశుభ సంకేతంగానే చెప్పబడింది. దాని అర్థం ఏమిటి అంటే మీకు ఏదో కఠినమైన కష్ట సమయం రాబోతుంది అని దాని అర్థము. కష్ట సమయాన్ని మీరు అనుభవించడానికి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోమని దాని అర్థము. ఆ కఠిన సమయము అనేది మీ బిజినెస్లో ఉండొచ్చు. మీ బిజినెస్లో ఏదైనా లాస్ వచ్చే అవకాశం ఉంది, లేదా మీ రిలేషన్షిప్స్ ఏదైతే ఉన్నాయో వాటిలో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ శరీరం మీదకి ఉడత పడినట్లయితే ఏం జరుగుతుంది? ఉడత మీ పైన పడినప్పుడు మీ చేతులకు తగిలినట్లయితే మీ దగ్గర ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో అవన్నీ కూడా మీ నుండి దూరంగా వెళ్ళిపోబోతున్నాయి అని దాని అర్థము. ఉడత శరీరంపై పడడం కూడా మీకు శుభ సంకేతాలని ఇస్తుంది. ఉడత మీ శరీరంపై పడింది అంటే శ్రీ మహావిష్ణువు యొక్క విశేషమైన కృప అనేది మీపై పడుతుంది. మీ ఇంట్లో ఏదైనా చెట్లపైన ఉడత తన గూడును పెట్టుకుంది అంటే అది చాలా చాలా శుభ సంకేతంగా చెప్పబడింది. దాని అర్థం ఏమిటంటే మీ ఇంట్లోనికి సుఖ సంతోషాలు వస్తున్నాయి అని, ఇంకా మీ ఇంట్లో సంపాదన అనేది పెరుగుతుంది అని, మీకు ధనపరమైన ఇబ్బందులు అనేవి ఉండవు అని. ఇది మీకోసము చాలా చాలా శుభ సంకేతము. మీ ఇంట్లోకి వచ్చి ఉడత మాట్లాడుతుంది అంటే, మాట్లాడడం అంటే అది దాని భాషలో అరుస్తుంది కదా, అలా చేస్తుంది అంటే అది చాలా శుభ సంకేతము. దాని అర్థం ఏమిటంటే మీ ఇంట్లోని పిల్లలు సంతోషంగా ఉండబోతున్నారు అని దాని అర్థము. మీ ఇంట్లోనికి సంతోషాలు రాబోతున్నాయి అని దాని అర్థము. ఉడత తలపైన పడడము, మీరు ఎక్కడైనా నిలుచున్నా లేదా మీరు ఎక్కడికైనా వెళుతున్నా మీ తలపైన ఉడత పడింది అంటే ఇది చాలా చాలా శుభ సంకేతము. మీ జీవితంలోనికి ధనవర్షం రాబోతుంది అని దాని అర్థము. చాలా సంతోషాలు మీకు లభించబోతున్నాయి అని, మీరు ఏదైతే పనులు చాలా రోజుల నుండి పూర్తి కాకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో ఆ పనులన్నీ కూడా చాలా తొందరలోనే పూర్తి కాబోతున్నాయి అని దాని అర్థము. మీరు మీ పనులలో విజయాలను సాధించి సంతోషాలను పొందబోతున్నారు అనడానికి అది సంకేతంగా చెప్పబడింది. ఉడత చనిపోవడము శుభమా అశుభమా? ఎవరి ఇంట్లో అయినా కూడా ఏదైనా ఉడత చనిపోయింది అంటే అది అశుభ సంకేతంగానే చెప్పబడింది. మీరు ఉదయం లేవగానే మీ ఇంటి ప్రాంగణంలో ఉడత చనిపోయి కనిపించినట్లయితే అది అశుభ సంకేతమే. దాని అర్థం ఏమిటంటే మీ ఇంట్లో ఏవో నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఉన్నాయి అని, ధనహాని కలుగుతుంది అని, జీవితంలో ధనహాని జరిగే అవకాశాలు ఉన్నాయి అనడానికి ఇది సంకేతము. దానితో పాటు ఇంట్లో వారికి అనారోగ్యాలు రాబోతున్నాయి అనడానికి కూడా ఇది సంకేతమే. ఉడత మీ ఇంటి ప్రాంగణంలో చనిపోయి కనిపించినట్లయితే అది ఎందుకు చనిపోయింది అనే విషయం గురించి తెలుసుకోండి. ఒకవేళ మీకు ఏ కారణము కూడా కనిపించకపోయినట్లయితే అది చాలా అశుభము. ఆ ఉడతని తీసుకుని వెళ్ళి ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో కప్పివేయండి. మీరు ఏదైనా ఉడతని చంపారు అంటే అది కూడా మంచిది కాదు. హిందూ ధర్మానుసారము జీవహత్య చేయడము పాపంగా చెప్పబడింది. అందువలన ఏ జీవిని కూడా హత్య చేయకూడదు. మీరు తెలిసి తెలియకుండా ఏదైనా జీవిని మీ చేతులతో చనిపోయినట్లయితే దానికి కూడా మీరు పశ్చాత్తాపపడవలసిన అవసరం ఉంది. ఉడతలను పెంచుకోవడము శుభమా అశుభమా? మీరు ఉడతలను పెంచుకుంటూ ఉన్నట్లయితే అది మంచిదే. ఇంటి లోపల ఉడత ఉండడం మంచిదే. కానీ ఏ జంతువులనైనా కూడా పంజరంలో మీరు బంధించినట్లయితే అవి శాపాలు అనేవి తప్పకుండా ఇస్తాయి. ఆ శాపాలు మీకు తగులుతాయి. అవి మీకు అంత మంచిది కాదు. మీరు మామూలుగా ఉన్న ఉడతలకు ఆహారం ఇవ్వండి. ఉడతలకు ఆహారం ఇవ్వడము చాలా చాలా శుభప్రదము. మీకు ప్రతి పనిలోనూ కూడా అడ్డంకులు వస్తూ ఉన్నట్లయితే జొన్న రొట్టెలను ఉడతలకు ఆహారంగా వేస్తూ ఉన్నట్లయితే మీ ఆగిపోయిన పనులు అనేవి పూర్తవుతూ వస్తాయి. మీకు ఉద్యోగం లభించకపోతూ ఉన్నా, మీకు ఏ విధమైన ధన సంపాదన కూడా లేకుండా ఉన్నట్లయితే, ఇంట్లో ఎవరో ఒకరికి ఎప్పుడూ కూడా అనారోగ్యాలు ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే మీ ఇంటి నుండి అనారోగ్యాలు బయటకు వెళ్ళిపోవాలి అన్నా, మీకు ఏదైనా పనులు చాలా రోజుల నుండి పూర్తి అవ్వకుండా ఉండిపోయినట్లయితే మీ పనులన్నీ కూడా పూర్తి అవ్వాలి అని అనుకున్నప్పుడు ఉడతలకు జొన్న రొట్టెలను పెట్టడం వలన సమస్తమైన గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. మీకు ఏదైనా దోషం ఉన్నట్లయితే 28 రోజుల పాటు ఉడతలకు జొన్న రొట్టెలను తినిపించండి. ఈ విధంగా చేసినట్లయితే మీకు అన్ని పనులలోనూ కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. మీ ఆగిపోతున్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అతి తొందరలోనే పూర్తయిపోతాయి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఉడత ఇంకా శ్రీరాముడి యొక్క ప్రాచీనమైన కథ. రావణాసురుడు సీతాదేవిని అపహరించి లంకకు తీసుకువెళ్ళిన తర్వాత రావణాసురుడి నుండి తన భార్య అయిన సీతాదేవిని రక్షించుకోవడానికి యుద్ధం చేయాల్సిన సందర్భంలో శ్రీరాముడు సముద్రాన్ని దాటవలసి వచ్చింది. హనుమంతుడు, సుగ్రీవుడు, వానర సైన్యము లంక వరకు సముద్రంపై వంతెన కట్టడానికి సిద్ధమయ్యారు. నలుడు వానర సైన్యానికి నాయకుడిగా ఉండి అనేక లక్షల మంది వానరుల సహాయంతో పెద్ద పెద్ద రాళ్లను పెళ్లగించి తెచ్చి సముద్రంపై వారధిని నిర్మిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఆ సమీపంలో ఉండి ఇదంతా కూడా చూస్తున్న ఒక ఉడత శ్రీరామచంద్రుడు పైన భక్తితో తను కూడా చేతనైనంత సహాయాన్ని చెయ్యాలి అని అనుకుని సముద్రపు నీటితో తన తోకను తడుపుకుని సముద్రపు ఇసుకలో పొర్లి వానరులు నిర్మిస్తున్న వారధిపై తన తోకను దులుపుతూ సహాయం చేసింది. అది గమనించిన శ్రీరాముడు ఆ ఉడత భక్తి శ్రద్ధలకు ఎంతో ఆనందం చెంది చేతులలోనికి తీసుకుని దాని వీపుపై 3 వేళ్లతో ఆప్యాయంగా నిమిరారట. దానితో ఉడత వీపుపై 3 చారలు ఏర్పడ్డాయి అని చెప్తూ ఉంటారు. ఈ కథ ఆధారంగానే ఉడతా భక్తి అనే మాట కూడా వాడుకలోనికి వచ్చింది. ఆ ఉడతపై ఉన్న గీతలను మనం ఇప్పటికీ కూడా మనము చూస్తూనే ఉన్నాము. మన ఇంటికి దగ్గరలో ఎప్పుడూ కూడా మనకి ఉడతలు కనిపిస్తూనే ఉంటాయి. అవి అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. అవి ఎవరికీ కూడా ఏ విధంగానూ కూడా ఎటువంటి హానిని కూడా కలిగించవు, ఎవరిని కూడా బాధ పెట్టవు, ఎటువంటి సమస్యలను కూడా ఉత్పన్నము చెయ్యవు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.